Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. అరెస్టులు వర్మ వర్ర వైఎస్తో ఇదేం కర్మ, ఇదెక్కడి ఏడు కడ్డీల లెక్క అనే అంశంపై విశ్లేషణ. పొరపాటు పడ్డామా, కళ్ళకు పొరలు కప్పాయా, ఎల్లకాలం అధికారం మనదే ఉంటుందా అనే ప్రశ్నకు ఇప్పుడు అందరూ ఉలిక్కి పడుతూ ఉన్నారా? పదహారు నెలలు జైలులో ఉండి వచ్చిన జగన్కు జై జైలు పలికితే మన బతుకులు కూడా జైలు పాలు అవ్వాల్సిందేనా? ఈ చిన్న లాజిక్ మిస్ అయ్యారా వైసీపీ నేతలు? ఆ నేతలు ఆడిందే ఆట అని మొదలు పెట్టండ్రా అంటే మొదలు పెడతారా, మొండిగా వెళ్తారా? ఇప్పుడు ఏమైంది? మనం మొండి గోడల మధ్య ఊసలు లెక్క కట్టాల్సిందేనా అని ఆలోచనలో పడ్డారా? దీన్ని ఆలోచనలా అనరు, అనాలోచన నిర్ణయం అంటారు. ఒక సినీ దర్శకత్వం వహించే ఆయన సినీ నిర్మాతలతోనే చిన్న నీళ్ల కోసం కోట్లు ఖర్చు పెట్టించి సినీ పాటలను అయితేనేమి, సినీ గెటప్పులు అయితేనేమి నీళ్ల కోసం కోట్లు ఖర్చు పెట్టి సృష్టించి ఉన్నాడు ఆ దర్శకుడు. ఆ ప్రముఖ దర్శకుడు ప్రస్తుత పరిస్థితి ఏమైంది అంటే, సినీ నిర్మాతలనే నీళ్లు తాగించిన వ్యక్తి ఎప్పుడు ఆ దర్శకుడు నీళ్లు నములుతూ ఉన్నాడు. ఆ పరిస్థితిని కొని తెచ్చుకుంటూ అగసాట్లు పడుతూ ఉన్నాడు. నీళ్లు దేవుడెరుగు, కన్నీళ్లు పెట్టేందుకు సిద్ధం అవుతూ ఉన్నాడు. కళ్ళు మిన్ను లేకుండా కుళ్ళు రాజకీయ నేతలకు సపోర్ట్ చేస్తే జైలు పాలు కాక ఏమవుతుంది? ఇది సినిమాలలో ఒక ప్రముఖ దర్శకత్వం చేస్తూ రాంగోపాల్ వర్మ ఎదుర్కొంటున్న సమస్య. సప్త సముద్రాలు దాటినా దండనలు తప్పవు, దాక్కున్నా విడిచిపెట్టరు అనే నానుడి ఆంధ్ర పోలీసుల్లో ఉంది. సినిమా వేరు, రాజకీయ నాయకుల తీరు వేరు. అది గమనించక గడియ గడియ నరకం నీకు అవసరమా వర్మ, ఇదేం కర్మ? ఇది సినీ దర్శకుడు ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాలో నేరాల్లో భాగంగా ఎదుర్కొంటున్న సమస్య. ఇక రెండవ వ్యక్తి వర్రా రవీంద్రారెడ్డి. ఈయన వైఎస్ కుటుంబం, ఏది చెబితే అది, కూర్చోమంటే కూర్చుంటాడు, నిల్చోమంటే నిల్చుంటాడు. కానీ నిజానిజాలు తెలుసుకోలేక చిన్న జీవితాన్ని జైలు పాలుకు అంకితం చేసేందుకు ప్రస్తుతం సిద్ధం అవుతూ ఉన్నాడు. ఈయన చేసిన పొరపాటు వైఎస్ కుటుంబీకులే మాకు గ్రహపాటు అనే బాధలోకి వర్ర రవీంద్రారెడ్డిని ప్రస్తుతం నెట్టినట్లే కదా. ఇష్టానుసారం ఇల్లాలు కాదు, ఇంటి పిల్లాడు కాదు, ఎవరైతేనే నేను వైఎస్ కుటుంబంతో ఉన్న వర్ర రవీంద్రారెడ్డిని అని విర్రవీగాడు. ఏమయ్యింది? వీపు మీద కర్ర పెత్తనానికి బలి అయ్యాడు. వర్మ అంటే బలవంతుల లిస్టులో ఉన్నాడు, తెలివైన దర్శకుడు. అయితే తెలివి లేదు అని నిరూపించుకున్నాడు. ప్రస్తుతం ఇప్పుడు నీళ్లు నములుతూ ఉన్నాడు. ఏమీ తెలియని సగటు జీవి వర్రా రవీంద్ర జీవితం సంక నాకించారు. ఇక సోది వద్దు కానీ వర్రా అయినా వర్మ అయినా రాజకీయ నాయకుల మాటలు విని మితి మీరితే ఇప్పుడు అప్పుడు ఇప్పుడు బాబు అప్పుడు జగన్, రాబోయేది ఎవ్వడో కాలం మన చేతుల్లో లేదు. మన బతుకు కోసం ఒక నాయకుని బతిమలాడచ్చు, తప్పు లేదు. మనం బడుగు బలహీన కుటుంబాల వాళ్ళం. నాయకులు ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ ఉంటారు. నాయకులు ఏమో చిత్తశుద్ధితో సీన్ నుంచి తప్పించుకుంటారు. బలి అయ్యేది చిత్తశుద్ధి లేని చిన్న కుటుంబాలే. ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఆంధ్ర ప్రజానికానికి ఉందనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.